హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఏంటండి ఎప్పుడు నార్మల్ వీడియోస్ పెట్టేది, ఈరోజు ఏంటి పర్సనల్ వీడియో పెడుతుందని చూస్తున్నారా? ఏం లేదండి, విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామో వీడియో చివరి వరకు చూస్తే అయితే మీకు అర్థమవుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. తెలిసిన వాళ్ళైతే ఇది ఏం ఏరియానో కనిపెట్టండి, చూద్దాము. కనిపెట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలిసిపోతుంది మేము ఏ ఏరియాలో ఉంటున్నామో కూడా. ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఈవినింగ్స్ మేము స్టార్ట్ అయ్యే వరకే ఫోర్ అయింది. మా ఊరికైతే హైదరాబాద్ నుంచి three hours journey. Three hours అంటే వెళ్ళే వరకు సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. ట్రాఫిక్ ఏరియా కదా, ఇంకా ఆల్రెడీ ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది మేము స్టార్ట్ అయ్యే వరకు. పిల్లలు స్కూల్ అయిపోయాక స్టార్ట్ అయినామన్నమాట. మా హస్బెండ్ అయితే కార్ డ్రైవ్ చేస్తున్నాడు చూడండి. ఇంకా మా అల్లుళ్ళు, మా ఆడపడుచు, పిల్లలు అందరం కలిసి అయితే స్టార్ట్ అయిపోయినాము. వాళ్ళు కూడా స్కూల్ అయిపోవాలి కదా, ఫ్రైడే ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే కామెంటే నన్ను ఇంకా ఫ్యూచర్లో వీడియోస్ చేయడానికే ప్రోత్సహిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎందుకు చెప్తున్నానో, ఊర్లో అయితే వినాయకుడిని పెట్టామన్నమాట. అందుకనేసి ఈసారి పూజ అండ్ అన్నదానం చేపిస్తున్నాం మేమే, అందుకనేసి వెళ్తున్నాము. ఇంకా సా ఫ్రైడే ఈవినింగ్ వెళ్తే సాటర్డే అన్నదానము, సండే వినాయకుడి నిమజ్జనం అనమాట. ఫైవ్ డేస్కే చేస్తాం మా విలేజ్లో. ఇంకా ఈవినింగ్ అయితే సెవెన్ థర్టీకి ఇంటికి రీచ్ అయిపోయాము. వెళ్ళిపోయాక వినాయకుడు పూజ దగ్గరికి అయితే వెళ్ళాము. పూజ చూ చేస్తున్నారు కదా, మా ఊరు వాళ్ళు చేస్తున్నారు, వేరే వాళ్ళు. ఇంకా వెళ్ళైతే పూజ దగ్గర కూర్చున్నాము. వెళ్ళగానే ఫ్రెష్ అప్ అయ్యి పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా లేట్ ఎందుకనేసి ఇంకా పూజ కూడా అయిపోయింది, ఫైనల్కి వచ్చేసింది. హారతి ఇచ్చే టైం వచ్చేసింది. చూడండి మా ఊరు గణపతి అనమాట ఇది. ఇంకా ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ ఇంకా వంటలు చేయడానికైతే వెళ్తున్నాము. సాటర్డే ఈవినింగ్ అనమాట అన్నదానం. ఎందుకంటే విలేజ్ కదా, విలేజ్లో ఎవ్వరూ ఆఫ్టర్నూన్ మార్నింగ్ ఉండరు కదా, పనిలోకి వెళ్తారు కదా. ఇదే మా టెంపుల్ అండి, మా విలేజ్ టెంపుల్. ఇంకా మా హస్బెండ్ చూడండి మొత్తం క్లీన్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడైతే మేము ఇంకా వంటల వాళ్ళని పెట్టించుకున్నాం అనమాట. వాళ్ళు వచ్చేలోపు అంతలోపు మేము పచ్చిమిర్చి అవి తొడిమెలు తీయడము, ఇక్కడ మా ఆడపడుచు మా అత్తయ్య అనమాట తొడిమెలు తీయడము, వాళ్ళకి కొంచెం హెల్పింగ్ అన్నట్టు మేము కూర్చున్నాం. ఇంకా వాళ్ళు రాలేదు వంటల వాళ్ళు, మేమేం చేస్తలేము, వాళ్ళే చేస్తారనమాట. మాకు అంత నీట్గా కుదరవు కదా, అందుకని వంటల వాళ్ళనే పెట్టించాం. చూడండి వాళ్ళు వచ్చేసిర్రు. ఇంకా మేము పక్కకు జరిగేసినాం. వాళ్ళు వచ్చాక త్రీ మెంబర్స్ వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళే చేసేసుకుంటారు, మనతోటి ఏం పని, ఫటాఫట్ వాళ్ళే చేసేసుకుంటున్నారు.
కర్రీస్ అయితే మేము పాలకూర పప్పు, వంకాయ ఆలుగడ్డ, సాంబారు అవైతే పెట్ త్రీ కర్రీస్ అయితే పెట్టాము. ఇంకా స్వీట్స్ విషయానికి వస్తే అయితే కేసరి, ఇంకా పాపడ్స్, బిర్యానీ రైస్ ఇంకా చాలానే పెట్టాము. చూడండి ఇక్కడైతే సామాన్ సదురుకున్నాము. సదురుకొని ఇంకొక ఒకరైతే వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు, ఒకరు ఆనియన్స్, అట్లా త్రీ మెంబర్స్ వచ్చారు కదా, ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. మేమైతే జస్ట్ అక్కడ నించున్నాము. ఇక్కడ ఒక అతనేమో చింతపండు నానబెట్టుకుంటున్నాడు చూడండి. అట్లా ఎవరి వర్క్లో అయితే వాళ్ళు బిజీ బిజీ అయిపోయారు, ఎందుకంటే టైం కూడా లేదు. అక్కడికే వాళ్ళు వచ్చే వరకే వన్ థర్టీ అయిపోయింది. మేము పొద్దున ఇంట్లో ప్రసాదాలు చేసుకొని, స్నానం చేసుకొని, ప్రసాదాలు చేసుకొని తినేసి అక్కడికైతే వెళ్ళాము వంటల దగ్గరికి. మేమేమనుకున్నామంటే ఒక్కరి ఒక్కరే వస్తారేమో, ఇంకా మేము కటింగ్స్లో హెల్ప్ చేద్దాం అన్నట్టు. ఇంకా చూడండి మా హస్బెండ్ అక్కడ నించున్నాడు, మా ఆడపడుచు, మా హస్బెండ్, నేను. చూడండి ఒక్కొక్కటి వంటలు అవుతున్నాయి అనమాట.
పంపినా
ఒక్కరే వస్తారని మేము కటింగ్స్కి హెల్ప్ చేద్దామని.
ఏమన్నా
ఇదైతే మా విలేజ్ అండి, చూస్తున్నారు కదా, మా విలేజ్లో టెంపుల్ గుడి దగ్గర అనమాట.
అది ఆల్రెడీ పెట్టినా.
మా ఇల్లు ఆల్రెడీ ఇంతకుముందు లాంగ్ వీడియో చేశాను చూడండి. ఇంకా కార్లో అయితే అన్నీ పెట్టేసుకున్నాం, పేపర్ ప్లేట్స్ అవన్నీ, వర్షం పడితే మళ్ళీ తడుస్తాయి కదా. ఇంకా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. లోపలికి వినాయకుడు చూడండి ఇక్కడ. ఇక్కడైతే టెంపుల్ దగ్గర మొత్తము క్లీన్ చేసుకోవాలంట, అందుకనే మా ఆడపడుచు నేనైతే వచ్చేసాము. నైట్ పూజ చేసి అలాగే వదిలేశారు కదా, మొత్తం అక్షంతలు పూలు అవి ఇవి పడిపోయాయి. మళ్ళీ ఈవినింగ్ మేమే చేసుకోవాలి కదా పూజ, ఇబ్బంది అవుతుంది అనేసి నేను వచ్చి అయితే ఇలా క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తున్నాను. అంతలోపు వంటలు కూడా అయిపోతున్నాయి చూడండి. ఇక్కడ సాంబార్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
లేనా?
అటుపక్క అయితే సాం ఒక పక్క సాంబార్, ఒక పక్క వంకాయ ఆలుగడ్డ అయితే అవుతుంది. ఇంకా చాలా ఉన్నాయి వంటలు చేసేటివి. అప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఫటాఫట్ చేసేస్తున్నారు. ఇంకా మేమేం హెల్ప్ చేయట్లే అని చెప్పాను కదా, అలా అనమాట.
దూరం దూరం లెక్క.
చూడండి ఇంకా అయిపోతూనే ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎంత ఫాస్ట్గా చేస్తే అంత బెటర్ అని మేము అనుకున్నాము. ఆల్రెడీ వర్షం పడుతుందేమో ఒక భయం మాకుంది. వర్షం పడితే చేసిందంతా వృధా అయిపోతుంది కదా, వర్షంలో ఎవ్వరు వచ్చి తినరు. ఎందుకంటే నార్మల్గా ఊర్లో పనికి వెళ్ళి వచ్చేది సాయంత్రం వస్తారనమాట. ఈవినింగే కదా వాళ్ళు వచ్చేది. మార్నింగ్ హైదరాబాద్లో అంటే ఏ టైంలో పెట్టినా నడిచిపోతుంది. ఇక్కడ అలా కాదు కదా, పనిలోకి వెళ్ళి ఈవినింగ్ వస్తారు. ఊర్లో గణపతి పండుగ ఏ పండుగ అయినా ఊర్లో సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూడండి సాంబార్లోకి పప్పు పోస్తున్నారనమాట. పప్పు ఉడకబెట్టిర్రు ఫస్ట్, పప్పు పోసేసారు. ఏ పండుగ అయినా కూడా ఊర్లో సెలబ్రేట్ చేసుకుంటే అది వేరే ఉంటుంది. మేమైతే ఇంకా బా అనుకున్నాము ఎప్పటి నుంచో, లాస్ట్ ఇయర్ నుంచే అనుకుంటున్నాము అన్నదానం చేయాలి, వినాయకుడు పూజ చేసుకోవాలి అని. ఇంకా ఈ ఇయర్ అయితే కుదిరిందనమాట మాకు, అందుకనేసి వెళ్ళాల్సి వచ్చింది. మా హస్బెండ్ అయితే వినాయకుడు ప్రతిష్ఠించినప్పుడు కూడా వెళ్ళారు. మళ్ళీ వచ్చి ఆఫీస్ డ్యూటీ చేసుకొని మళ్ళీ వెళ్ళారనమాట. ఇక్కడ డ్యూటీ ఇంపార్టెంట్, అక్కడ అన్నీ ఇంపార్టెంట్ కదా. ఇంకా చూడండి ఆల్మోస్ట్ వంకాయ ఆలుగడ్డ అయిపోయింది, పక్కకు పెట్టేశారు కూడా వాళ్ళు. ఇప్పుడు సాంబార్ కూడా అయిపోయింది చూడండి, తెచ్చి పక్కకు పెట్టేస్తున్నారు. ఇంటి కొంచెమే ఉంది సాంబార్ అని చూస్తున్నారు. అది పెద్ద గిన్నె అనమాట. గిన్నెలో అంత తెలుస్తలేదు మాకు, గిన్నె పెద్దది అయిపోయింది, అందువల్ల కొంచెంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు పప్పు అనమాట, పాలకూర పప్పు. నార్మల్గా సాంబార్ ఉన్న పప్పు ఉండాలి కదా, కొంచెం సాంబార్ అయితే వాటర్ వాటర్ ఉంటుంది, పప్పు కొంచెం గట్టిగా వంకాయ ఆలుగడ్డ ఏ తినే వాళ్ళకి తింటారు కదా, అట్లా అని పాలకూర చేపిస్తున్నాము. ఇంకా చూడండి ఇట్లా బకెట్లో వాష్ చేసి నీట్గా చేస్తున్నారనమాట. దేవుడికి చేసే వంటలు ఎట్లా చేసినా కుదురుతాయి అన్నమాట. ఏదైనా దేవుడికి చేసే ప్రసాదమైనా మన ఇంట్లో చూడండి కావాలంటే చాలా బాగుంటాయి. ఇంకా అక్కడ అన్నం కోసం అయితే రైస్ ఇక్కడ తెచ్చిపెట్టుకున్నాం మేము. అన్నం కోసం అయితే ఇంకా కట్టెల పొయ్యి కూడా పెడుతున్నారు. ఇక్కడ నేను కలుపుతున్నాను అనమాట, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, అందుకనే నేను కూడా ఒక చెయ్యేద్దామని చెయ్యి అయితే వేసాను. అందులో కట్టెలు అయితే మండుతలేవు, వర్షం వచ్చేలాగుంది. ఆల్మోస్ట్ పప్పు కూడా అయిపోయింది, పక్కకు పెట్టేశారు. అన్నీ కొంచెం కొంచెంగా కనిపిస్తున్నాయి, ఎందుకంటే గిన్నెలు ఎక్కువ పెద్దగా అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే అటు ఇటు చేసి కట్టెల పొయ్యి అయితే మంట పెట్టేశారు. పెట్టేసి ఇంకా ఇదైతే రైస్ కోసము, ఇదైతే స్వీట్ కోసము గీ వేస్తున్నారు చూడండి. రవ్వ కేసరి దేవుడి దగ్గరికి ఇట్లా వచ్చిన వాళ్ళకి స్వీట్ కోసం అనమాట. ఆల్రెడీ మేము దేవుడి దగ్గరికి ఇంట్లో అయితే శనగలు, ఉండ్రాళ్ళ పాయసం, పులిహోర అన్నీ చేసుకొని ఆల్రెడీ పెట్టేసి వచ్చాము. ఇంకా ఇక్కడైతే జనాలకి అందరికి ఊర్లో అన్నదాన ప్రసాదానికి గిన కావాలని రవ్వ కేసరి అయితే చేపిస్తున్నాము. ఇక్కడ రవ్వ కేసరి మా హస్బెండే చేస్తుండనమాట, ఎందుకంటే వాళ్ళు మాతోనే చేపించాలనుకున్నారు, ఎందుకంటే ప్రసాదం కదా మీరే చెయ్యండి అని మాకే ఇచ్చేసారనమాట. అంటే హెల్పింగ్, జస్ట్ హెల్పింగ్, మొత్తం చెప్పేది వాళ్ళే. ఇదైతే యాలకుల పొడి పౌడర్ చేసి తెచ్చాము. ఇంకా ఇప్పుడైతే రైస్లోకి అయితే అన్నీ వేస్తున్నారు చూడండి. అన్నీ మిక్స్ చేసుకున్నాడు ఒకటేసారి, బేసన్లో మిక్స్ చేసుకొని ఒకటేసారి వేసుకొని కలుపుకుంటున్నాడు, మళ్ళీ మళ్ళీ పని లేకుండా. ఇదైతే కరెక్ట్ రైస్కి సరిపోతుంది. పెద్ద బొగాన పెట్టుకున్నారు, అందుకే వాళ్ళైతే బిందెతో ఎందుకు వాటర్ పోస్తున్నారంటే రైస్ కూడా బిందెతో కొలుచుకున్నారనమాట, అందుకనే బిందెతోనే వాటర్ పోస్తున్నారు. ఇంకా మేము ఈవినింగ్ ఇంటికి వచ్చేసి అయితే ప్రసాదాలు ఇట్లా రెడీ చేసుకొని మేము రెడీ అయ్యి పూజ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. టైం ఆల్రెడీ మేము రెడీ అయ్యే వరకే ఫైవ్ అయ్యింది, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వర్షం పడేగల్లా అనేసి. ఫైనల్గా అయితే పూజ దగ్గరికి అయితే వచ్చేసి కూర్చున్నాము. చూడండి మా హస్బెండ్, నేను, మా ఆడపడుచు, పక్కన మా ఊరు వాళ్ళు చుట్టాలన్నమాట. పూజ ఇంకా కూర్చున్నాం, కూర్చొని పూజ స్టార్ట్ చేస్తున్నాం. మా పిల్లలు చూడండి ఒక్క దగ్గర కూర్చోరు, సతాయిస్తున్నారు. ఎక్కడున్నా సతాయింపే, ఊరికి వచ్చినా సతాయించుడే, బయటకు వచ్చినా సతాయించుడే. ఇంకా మా ఆడపడుచు అయితే నాకు గంధం పెట్టేస్తుంది, బొట్టు పెట్టింది కానీ గంధం పెట్టలేదు. అయ్యగారు గంధం పెట్టండి అంటే ఇంకా మళ్ళీ పెట్టేస్తుంది అనమాట.
ఇంట్లో ఎంతమంది వినాయకుని పెట్టుకున్నారు? ఇంట్లో పెట్టుకుంటే పూజ ఎలా? ఈసారి మీ వినాయకుని సెలబ్రేషన్ ఎలా చేశారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా టెంపుల్ గిన. లాస్ట్ ఇయర్ అయితే రెనోవేట్ చేశారనమాట టెంపుల్ని మొత్తం. అంతకుముందు కొంచెం పాతగా ఉండే. మేము లాస్ట్ ఇయర్ ఊర్లో పండుగ చేసాము, అప్పుడు టెంపుల్ మొత్తం మంచిగా రెనోవేట్ చేశారు. ఇప్పుడైతే దీపం వెలిగించమని చెప్తున్నారు, దీపం వెలిగిస్తున్నాము.
నిర్జాయత దీపం ప్రజ్వాల్య ఓం.
అంటే ఫస్ట్ కదా పూజ, ఇంకా దీపం వెలిగించి పూజ స్టార్ట్ చేయాలి అనేసి. ఇంకా నిమజ్జనం అయితే ఫైవ్ చెప్పాను కదా, ఫైవ్ డేస్కే చేసుకుంటాము, టైం లేదు. ఎవరు ఇంకా అందరు జాబ్ వాళ్ళు ఉంటారు కదా, ఉండాలంటే ఎవరు ఉండలేరు. ఇంకా ఈ పూజ అయిపోతే నెక్స్ట్ అన్నదాన కార్యక్రమమే. కానీ అప్పటికే భయమేస్తుంది, ఏం చేస్తుందో చూడాలి. వర్షం అయితే ఇప్పటికీ పడి ఎలిసిపోయింది చూడండి, ఎంత బురద బురదగా ఉందో. వర్షం ఫుల్ పడింది. పూజ ఏ టైంకి అయితే అయిపోయిందో, పూజ సిక్స్ వరకు పూజ అయిపోయింది. మొత్తం ఫుల్ వర్షం ఒక గంట సేపు కొట్టింది. ఇంకా తర్వాత మా కోసమే అది వెలుతురిచ్చినట్టుంది. ఇంకా వెంటనే ఫటాఫట్ బయటకు వచ్చేసి ఇంకా పెడుతున్నారు చూడండి. ఇక్కడ మా మామయ్య, మా ఆడపడుచు, మా అందరూ పెడుతున్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క చెయ్యి వేస్తేనే హెల్పింగ్ అవుతుంటుంది కదా. ఇంకా పెట్టేస్తున్నాము. ఇంకా నేను కూడా వచ్చి పిల్లలకు తినిపించేసి అయితే నేను కూడా బయటికి వచ్చాను. బయటికి వచ్చి చూస్తున్నాను అనమాట ఎట్లా జరుగుతుంది అన్నదాన కార్యక్రమము అనేసి. చాలా బాగా వంటలు గిన చాలా బాగా కుదిరాయండి. సాటర్డే కాబట్టి నేనైతే తినలేదు, జస్ట్ నేను ప్రసాదం తిన్నా దేవుడి దగ్గరది, నేనైతే తినలేదు. అక్కడ అడిగిన వాళ్ళని చూస్తే చాలా బాగున్నాయని చెప్పారు. చెప్పాను కదండి, ఎంతైనా దేవుడికి చేసిన ఆటోమేటిక్గా సూపర్గా ఉంటాయి. ఫైనల్గా అయితే అన్నదాన ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయాయి, ఎక్కడ ఏం మిగల్లేదు, చేసిన కాడికి కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే ఇంకా దాండియా అయితే ఆడినాము. ఇంకా మా ఊర్లో చెప్పాను కదా, ఏది ఉన్నా కూడా దాండియాతోనే లాస్ట్గా అయిపోతుంటుంది అనమాట. ఎంత చెప్పాను కదా, హైదరాబాద్లో అయితే తిన్నామా వెళ్ళినామా అన్నట్టు ఉంటుంది. అదే ఊర్లలో అయితే నలుగురు కలిసి మంచిగా ఆడుకుంటారనమాట. చూస్తున్నారు కదా, ఇంకా ఇందులో అయితే నేను కూడా ఉన్నాను. ఎక్కడున్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. మరొకసారి చెప్తున్నాను, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో నన్ను చూస్తే కామెంట్ చేయండి ఎక్కడున్నానో. ఇంకా ఇదే అండి మా అన్నదానం, మా పూజ. నెక్స్ట్ పూజ వీడియో కూడా పోస్ట్ చేశాను, పూజ ఫుల్ వీడియో. ఇక్కడ నాకు టైం సరిపోలేదు, ఆల్రెడీ వీడియో చాలా లెంతీ అయిపోయిందని కుదరలేదు, నాకు టైం కూడా కుదరలేదు అనేసి కొంచెం ఇందులో అయితే హాఫ్ పూజ వీడియో అయితే పెట్టాను. ఇక్కడ మా అందరూ మా చుట్టాలు కొంతమంది అందరం కలిసి దాండియాకైతే వేసినాము. దాండియా కాదు, నార్మల్గా బతుకమ్మ. సండే రోజు నా దాండియా అండ్ కోలాటం వాళ్ళు వస్తారంట, అప్పుడు ఇంకెక్కువ ఉంటుంది. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టడానికైతే బాగుంటుంది. మీరు నార్మల్గా వీడియో చూసి ఏం మాట్లాడకపోతే, ఏం కామెంట్ చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకేంటండి, ఎలా జరిగిందో మీరే కామెంట్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. నేను మీ భవ్య. జై గణేష.